ఉన్నాడని మాట్లాడాడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మీరందరూ కూడా గమనించారు ఇక నరేంద్ర మోడీ గురించి మరి చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు కూడా మీరు అందరూ గమనించండి నరేంద్ర మోడీ దొంగని నరేంద్ర నరేంద్ర మోడీకి నీతి లేదని చెప్పి రెండు వేల తొమ్మిదిలో మాట్లాడాడు రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ అవసరం ఉంది ఈ రాష్ట్రానికి హోదా ఇస్తాడు ఈ పదిహేను సంవత్సరాలు ఇస్తే మన రాష్ట్రం బాగుండదు అని చెప్పి చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీ మళ్ళీ దొంగ అయ్యాడు రెండు వేల ఇరవై మళ్ళీ నరేంద్ర మోడీ మంచిోడయ్యాడు ఇన్ని రకాలుగా అవసరవాళ్ళుగా ఈ రాజకీయాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు కావచ్చు పవన్ కళ్యాణ్ కావచ్చు బీజేపీ కావచ్చు ఏది ఏమైనా నైతిక విలువలు కోల్పోయి ఇవాళ రాజకీయాలు చేస్తా ఉన్నారు వాళ్ళ ఎజెండా ఒకటి జగన్మోహన్ రెడ్డి నించాలి ఈ పేదవాళ్ళ జీవితాన్ని ఎక్కడొక చాట అనగ దొక్కాలని చూస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి కానీ ఇక్కడ డిసైడ్ అయింది రాష్ట్ర ప్రజలు పైన దేవుడు డిసైడ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేపిస్తామని చెప్పి ఇంత పెద్ద ఎత్తున వచ్చింది జనం చెప్తా ఉన్నారు కానీ ఇంకా కూడా సిగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మాట్లాడతా ఉన్నాడు ఏదో రకంగా అధికారం ఎక్కుతా ఉంటాడు మరి ఇరవై మూడు సీట్లు ఆరు వందల హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు మరి పట్టుమని ఆరు హామీలు నిలబాడు జగన్మోహన్ మోహన్ హామీల్లో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చి వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటాం ఉన్నాడు కానీ చంద్రబాబు నాయుడు ఈనాటికి కూడా నా పాలన చూసి ఓటు అయ్యింది పద్నాలుగు సంవత్సరాలు నేను పాలించాను నా మొత్తం చూసి ఓటు వేయండి అనేది దమ్ము లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒకే ఒక మాట చెప్తా ఉన్నాడు నాయనా మీ ఇంట్లో మేలు జరిగితే ఓటేయండి లేదంటే మీకు నచ్చిన వాళ్ళు చేసుకోండి అని చెప్పి చెప్తా ఉన్న దమ్మున్న మునుగాడు జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఎలాంటి నాయకుడు కావాలి మన జీవితాల్లో బాగు చేసే నాయకుడు కావాలా మన జీవితాలను చేస్తున్న చేసే నాయకుడు కావాలో ఒక్కసారి పరిశీలించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ ఒకే ఒక్క మాట చెప్తా ఉన్నా ఈ రాష్ట్రం మొత్తం మీద ఈ దేశం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే మాట ఏంటో తెలుసా ఒకే ఒక్కడు ఒక్కడిగానే వస్తున్నాడు ఒక్కడిగానే ఎదుర్కొన్నాడు ఎన్ని కష్టాలను ఎదుర్కొని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చెప్తా ఉంటే చంద్రబాబు నాయుడు గురించి ఆ మాటలు చెప్పే పరిస్థితులు ఎక్కడా లేవు ఏ నాడు చూసినా ఎవరో ఒకరితో పొత్తు కలిపి ముఖ్యమంత్రి పీఠం ఎక్కాడే తప్ప ఏ నాడు కూడా చంద్ర డైయాలు చేసిన సందర్భాలు లేవు మీరు ఒకసారి గమనించండి ఈ మధ్య కాలంలో వాళ్ళు ఒక మీటింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కోట్ల బద్దలు కొడతాం మేమంతా చూస్తామని మాట్లాడుతూ ఉన్నారు మీకు ఒకే ఒక మాట చెప్తా ఉన్నా మీరందరూ కూడా ఒక మాట చెప్పండి ఈ రాష్ట్రం మొత్తం మీద ఈ దేశం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారిని భయపెట్టాం మనగాడు పుట్టాడా మాటలు మాట్లాడుతున్నారు ఒక్క మాట చెప్తా ఉన్నా దేశ ప్రధాని అనుకుంటున్న సందర్భంలో సోనియా గాంధీ ఒక్కో మహిళని చెప్పుకుంటా ఉన్నారు అలాంటి సందర్భంలో ఆమె పిలిచి ఓ దాడి యాత్ర ఆపాలి ఆపితే బాగుంటుంది లేకపోతే నేను కటకటాలు పాలు చేస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు సైకి చూసి టైం చూసానంట నాకు విజయవాడ ఫ్లైట్ ఉంది నేను వెళ్తా ఉన్నా నీకు చేతనాయింది చేసుకోమని చెప్పొచ్చిన మనగారు జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి ఆయన వీళ్ళు ఏ కళలో పేకుతామని చెప్తా ఉన్నారు ఆయన వెంట్రుకు కూడా పేకలేని పరిస్థితుల్లో మీరు అందరూ ఉన్నారు ఒకసారి గమనించాలని చెప్పి తెలియజేస్తూ ఒకసారి అవే తాతలు కానీ మహిళలు కానీ చిన్నపిల్లలు కానీ వీళ్ళందరూ ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మీ అందరికీ ఒకే ఒక మాట చెప్పి ముగిస్తా ఈ రాష్ట్రానికి మాత్రం ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాల్సిన అవసరం ఉంది ఎందుకు ఉంది అంటే మీలా మీలో ఒకడు మీలో వ్యవసాయ కొన్ని